విశాఖపట్నంలో ఎమ్మెల్సీ నాగబాబు గారిని జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, జనసేన పార్టీ వీర మహిళలు పూర్తి స్థాయిలో నాగబాబు గారిని ప్రశ్నించడం జరిగింది. ప్రధానంగా మహిళల నుంచి వచ్చిన మాట, కార్యకర్తల నుంచి వచ్చిన మాట, నాయకులు పూర్తి స్థాయిలో నాగ నాగబాబు గారు చెప్పింది ఒకటే మాట: పార్టీ కోసం మేము చాలా కష్టపడ్డాం, పార్టీ జెండా మోసాం, పార్టీ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఆ స్టేట్మెంట్ని మేము ఫాలో అయ్యాం. కానీ ఈరోజు మట్టికి మా పరిస్థితి నడి రోడ్డు మీద నుంచోవాల్సి వస్తుంది. ఒక్క చిన్న పదవి కూడా మాకు రాకుండా ఆ చిన్న పదవిని టీడీపీ వాళ్ళు తీసుకుంటున్నారు. మరి పార్టీ కోసం కష్టపడి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు మా పరిస్థితి ఏందని చెప్పి నాగబాబు గారిని మహిళలు, మా జెంట్స్ అంటే మగవారు ఇద్దరు ప్రశ్నించారు. ప్రశ్నిస్తే నాగబాబు గారు వెంటనే వాళ్ళ మైక్ కట్ చేయి, వాళ్ళ వాయిస్ వినిపించకూడదు, వాళ్ళ వాళ్ళు మాట్లాడనివ్వకండి అని చెప్పి అంటున్నాడు నాగబాబు గారు. మరి పార్టీ కోసం కష్టపడి పార్టీ జెండా మోసి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చి వాళ్ళ పుణ్యాన ఈరోజు నువ్వు ఒక ఎమ్మెల్సీ పదవిని అనుభవిస్తా కూడా కనీసం వాళ్ళ వాయిస్ నువ్వు వినాలి కదా. వాళ్ళ బాధను చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఏంది ఆ సమస్య నువ్వు వినాలి కదా. వినకుండా వెంటనే నువ్వు మైక్ కట్ చేయి అంటే దాని అర్థం ఏంది? ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రం మొత్తం జనసేన పార్టీకి ఎవరైతే ఓటు వేసారో, జనసేనని టీడీపీని ఎవరైతే భుజాలు మోసుకొని భుజాన వేసుకొని ఆ రెండు జెండాలు మోసారో ఈరోజు వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మనం ఎక్కడ చూసినా సరే జనసేన పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ వాళ్ళు ఎవరు చెప్పుకోలేక నడి రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే ఆ పార్టీ కోసం కష్టపడి పనిచేసి అప్పులు చేస్తున్నారో ఈరోజు ఆ అప్పులు కట్టుకోలేక కూలీ నాలుగు పనులకు పోతున్నారు. ఏది జనసేనని నమ్ముకొని జనసేన జెండా టీడీపీ జెండా మోసిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి అంత ఘోరంగా ఉంది. అసలు ఆ పార్టీలో ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తే ఎవడైనా సరే ఆ జనసేన పార్టీలో చిన్న నాయకుడు ఎవడైనా సరే మాకు ఆ పదవి రాలేదు, ఈ పనిలో మమ్మల్ని వెనక వెనకడుగు వేస్తున్నారు, ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఎవడన్నా ప్రశ్నిస్తే మటుకి ఇమీడియట్లీగా వాడిని పార్టీ ఆఫీస్కి కూడా రానికుండా చేస్తున్నారు. అదేమంటే నువ్వు వెంటనే సస్పెండ్, వాడికి కనీసం పిలిచి వాడిని బుజ్జగించి వాడికి నచ్చ చెప్పుకోవడం ఏముండదు, ఇమీడియట్లీ వాడిని సస్పెండ్ చేయడం. ఇంకా ఇది మన రాష్ట్రంలో ఉన్న జనసేన పార్టీ పరిస్థితి, టోటల్గా కూటమి పార్టీ పరిస్థితి. ఇక బీజేపీ అంటావా, వాళ్ళు బీజేపీలో ఒకటే చెప్పారు, కేవలం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేనతో మేము పొత్తు పెట్టుకున్నాం, ఎందుకంటే రా రాష్ట్రంలో కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల తప్పనిసరి మేము ఆ రోజు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది. అంతేగాని మేనిఫెస్టో ఇచ్చిన హామీలకి టీడీపీకి జనసేనకి సంబంధం ఉంది, మాకు మటుకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి బీజేపీ వాళ్ళు నిన్న చెప్పడం జరిగింది. ఇక చూసుకోండి, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలైనా సరే, పార్టీ జెండా మోసిన వాళ్ళైనా, పార్టీ నమ్ముకొని అప్పులు చేసి పది రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళైనా సరే, ఇక మీ జీవితాలు ఎవరు కూడా బాగు చేయలేరు, ఎవరు బాగు చేయలేరు. ఎప్పట్లాగే మీరు ఏ పనులు చేసుకుంటున్నారో, మీ వృత్తి ఏందో, మీ వృత్తిని నమ్ముకొని మీరు బతకండి. ఆ నాయకుడు వస్తే మనకు చేస్తాడు కదా, ఈ నాయకుడు వస్తే మన జీవితం బాగుపడుతుంది అని చెప్పి మీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అందరికాడ అప్పులు చేసి ఆ పార్టీ కోసం కష్టపడి ఆ పార్టీకి డబ్బు ఖర్చు పెడితే ఈరోజు మీ జేబుకి చిల్లు పడిపోయినట్టే. కనీసం మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని కేర్ చేయరు. అసలు ఎందుకు ఇప్పుడు జన నాగబాబు గారి ముందు ఒక కార్యకర్త మాట్లాడు, ఒక నాయకుడు, జనసేన పార్టీ నాయకుడు మాట్లాడాడు, సార్ ఎక్కడ చూసినా సరే జనసేన కార్యకర్తల్ని పూర్తి స్థాయిలో తొక్కివేస్తున్నారు, జనసేన కార్యకర్తల వాయిస్ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మా వాయిస్ వినడం లేదు, మరి మేము పార్టీ కోసం కష్టపడ్డాం, మా పరిస్థితి ఏంది, మేము పది రూపాయలు ఖర్చు పెట్టాం మిమ్మల్ని నమ్ముకొని, ఈరోజు కనీసం ఒక చిన్న పదవి కూడా మాకు ఇవ్వట్లేదని చెప్పి జనసేన కార్యకర్తలు పవన్ గారు వీరమణులు స్వయంగా నాగబాబు గారిని ప్రశ్నించారు. మరి నాగబాబు గారి నుంచి వచ్చే రిప్లై ఎలా ఉందో తెలుసా? కనీసం నాగబాబు గారు ఓకే, నేను పైకి అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను, మీరేం బాధపడకండి, నేను వెంటనే పవన్ గారు చెప్పి మీ సమస్య నేను సాల్వ్ చేస్తానని చెప్పి నాగబాబు గారు ఒక భరోసా ఇవ్వాలి. కానీ నాగబాబు గారు ఒక భరోసా ఇవ్వకుండా వెంటనే వాళ్ళు మైక్ కట్ చేసి ఇచ్చాడు. అయ్యా నాగబాబు గారు పనితీరా, ఎందుకా మీకు ఎమ్మెల్సీ ఇచ్చింది? అయ్యా నాగబాబు గారు, మీరు ఈరోజు ఒక ఎమ్మెల్సీ పదవి నుండి లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారంటే దానికి కారణం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ పార్టీని కాదనుకొని జగన్ గారి మీద నమ్మకం లేక కావాలని చెప్పి ఏరి కోరి జనసేన పార్టీని గెలిపించారు. టీడీపీ పార్టీ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ గెలిపించారు. ఒక్కసారి ఆలోచించుకో, మీరు ఈరోజు ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారు, దానికి కారణం రాష్ట్రంలో ఉన్న కార్యకర్తల నాయకులు కష్టపడి రాత్రి మగలు తిరిగి కూటమి పార్టీని అధికారంలో తీసుకొస్తేనే మీకు వాళ్ళు పెట్టిన భిక్ష వల్ల ఒక ఎమ్మెల్సీ పదవి వచ్చింది. గతాన్ని మర్చిపోయి మొన్న నీ స్థాయి ఏంది, ఇప్పుడు నీ స్థాయి ఏందో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలా. అప్పుడే గతాన్ని మర్చిపోతేట ప్రజలు ఏం చేశారు, వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు కదా, మేనిఫెస్టోలో భారీగా హామీలు ఇచ్చారు, జగన్ గారి కంటే ఎక్కువ చెప్పారు. అప్పుడు జగన్ గారు నమ్మల. జగన్ గారు పదివేలు ఇస్తుంటే చంద్రబాబు గారు నేను పదిహేను వేలు ఇస్తాడు, జగన్ గారు పదివేలు ఇస్తాను, జగన్ చంద్రబాబు గారు నేను పదిహేను వేలు ఇస్తాడు. ఒరేమ్మ చంద్ర జగన్ కంటే చంద్రబాబు గారు పదిహేను వేలు అంటే ఐదు వేలు ఎక్స్ట్రా కదా అని చెప్పి నిలువున చంద్రబాబు గారు మాటలు నమ్మి అందరూ మోసపోయారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బాధ ఏంది, వాళ్ళు ఎవడు చెప్పుకోవాలా?
బాగా ఆలోచించుకోండి నాగబాబు గారు. ప్రజల సమస్యలు విని మీకు చేతనైతే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి. అంతేగాని మధ్యలో వాయిస్ వినిపించకుండా మైక్ కట్ చేయడం, వాళ్ళని బెదిరించడం వల్ల మీకు వచ్చే లాభం అయితే లేదు. మీరు ఇప్పుడు ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారు, గుర్తుపెట్టుకొని. ఇంకా మూడు సంవత్సరాలే ఈ ఎమ్మెల్సీ పదవి, తర్వాత మీరు అట్టర్ ఫ్లాప్లోకి వెళ్ళిపోతారు. ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న జనసేన కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి నేను ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా, దయచేసి మీ పనులు మీరు చేసుకోండి. ఈ పార్టీలు నమ్ముకొని మీరు టైం వేస్ట్ చేసుకొని అనవసరంగా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ప్రతి ఒక్క జనసేన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి నేను ఒకటే చెప్తున్నా. Thank you.